Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? పసిడి ప్రియులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో సాయంత్రానికి ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మ్, ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు అయితే తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు తులం చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి పది గ్రాములు ఎనభై ఏడు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అర అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల ఏడు వందల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష ఏడు వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.